అందరికీ నమస్తే మిత్రులారా, welcome to G News Global. నేను మీ గణేష్. అర్హులైన ప్రతి కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. ఏది ఇచ్చింది లేదు, సచ్చింది లేదు, ఏ డప్పు కొట్టుడే డప్పు కొట్టు, కనీసం ఒక్క పేదలు కూడా వచ్చింది లేదు. కానీ ఓ 6 నెలల కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు, నిరుపేదలకే ఇందిరమ్మ ఇల్లు, రెండో విడత ఇందిరమ్మ ఇల్లు, మొదటి విడత ఇందిరమ్మ ఇల్లు, స్లాబ్ లెవెల్ ఇందిరమ్మ ఇల్లు, బేస్మెంట్ లెవెల్ ఇందిరమ్మ ఇల్లు, అది వచ్చింది లేదు, సచ్చింది లేదు. చెప్పుడు మాత్రం ఓ ఎట్లా డప్పు కొట్టుడే కొట్టుడు, చెప్పుడే చెప్పుడు, ఈ నిరుపేదలకే ఇస్తున్నాం, నిరుపేదలకే ఇస్తున్నాం అని చెప్పి. ఉట్నూరు మండలం దంతాలపల్లిలో ఇందిరమ్మ ఇల్లు ప్రారంభం చేసిండట. రాష్ట్ర వ్యాప్తంగా 4,50,000 ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిరట. ఆదిలాబాద్ అభివృద్ధికి 150 కోట్లు నిధులు ఇచ్చిండట. అర్హులైన ప్రతి కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు అందాలన్నదే ప్రభుత్వ దృఢ సంకల్పం అని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. పీపుల్స్ మార్చి పాదయాత్రలో ఇచ్చిన హామీ మేరకు ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలం దంతాలపల్లి గ్రామానికి చెందిన లింగంపల్లి తారమ్మకు మంజూరైన ఇందిరమ్మ ఇల్లు ప్రజెంట్ చేయడం తనకు ఎంతో సంతోషాన్ని ఇచ్చిందట భట్టి విక్రమార్క గారికి. నేడు ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. ప్రజలకు ఇచ్చిన హామీలను కార్యరూపంలో తీసుకెళ్తూ రాష్ట్ర వ్యాప్తంగా 4,50,000 ఇందిరమ్మ ఇల్లు కాన్స్టిట్యున్సీకి 3,500 ఇల్లు చొప్పున కేటాయించామని, పనులు పురోగతిని బట్టి లబ్ధిదారుల ఖాతాల్లో నేరుగా నిధులు జమ చేస్తున్నామని వెల్లడించారు. ఈ విధానం పట్ల మధ్యవర్తుల పాత్ర లేకుండా పారదర్శకంగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం జరుగుతుందని చెప్పారు. గ్రామీణ ప్రాంతాల్లో నివాస సమస్యకు శాశ్వత పరిష్కారం చూపడమే ఇందిరమ్మ ఇళ్ల పథకం అని ప్రధాన ఉద్దేశమని భట్టి విక్రమార్క పేర్కొన్నారు. పేద కుటుంబాలకు సొంత ఇల్లు కలగడం ద్వారా సామాజిక భద్రత, ఆత్మగౌరవం పెరుగుతాయని అన్నారు. లబ్ధిదారులకు త్వరితరిగా ఇల్లు నిర్మాణం పూర్తి చేసుకునేలా అధికారులు సహకరించాలని ఆదేశించారు. ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధికి ప్రభుత్వం పూర్తిగా కట్టుబడి ఉందని ఉప ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఇప్పటికే జిల్లాకు 150 కోట్లు మంజూరు చేసిండట. ఇక ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇందిరమ్మ ఇల్లు ఫస్ట్ విడత, సెకండ్ విడత, థర్డ్ విడత అని చెప్పి మొదలు పెట్టినప్పటికి ఇప్పటికి 2 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికి 2 సంవత్సరాలు దాటింది. కానీ పేదోనికి వచ్చింది లేదు, వాళ్ళు అందులో ఉన్నది లేదు. కొన్ని కొన్ని కాన్స్టిట్యున్సీలు అయితే కొన్ని కొన్ని మండలాలల్లో ఒక్కటే మోడల్ ఇందిరమ్మ ఇల్లు కన్స్ట్రక్షన్ చేసి అట్లే ఉన్నది. ఇక లిస్ట్ ప్రిపేర్ చేసి ఉన్నాయి. ఆ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది లేదు, వీళ్ళు కట్టుకున్నది లేదు, వాళ్ళు బిల్లు ఇచ్చింది లేదు, వీళ్ళు బతికింది లేదు. గట్లు ఉన్నది ఇందిరమ్మ ఇళ్ళ పరిస్థితి. ఇక ఇంకా ఇక వీళ్ళు డివైడ్ చేసిన ముచ్చట్లు ఏంటి అయ్యా అంటే ఇక ఘోరంగా ఉన్నది వీళ్ళ పరిస్థితి. ఇంకా చెప్తే ఇక ఆగమాగం అవుతారు. ఇక వీళ్ళు L1, L2, L3, ఇక గీ L1 కానీ కొట్టుకుంటారు, బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు అని. గీ L2 వాళ్ళకి ఇంకా మొదటనే మోక్షం పెట్టలేదు. ఇంకా వీళ్ళ పరిస్థితి అటే అధ్వానం తయారైంది. ఇక వీని మొత్తమే అయిపోయింది. వీడు ఇందిరమ్మ ఇల్లు ఇయ్యరు, L3 అనే దానికి అది కాని పని. ఇక గీ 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 ఒక్కని పట్టుకొని మిడుకుతారు పట్టి. వీళ్ళతో పాటు వీళ్ళకి కూడా ఇవ్వచ్చు కదా L2 వాళ్ళకు.
ఇందులో కొత్త ఏందయ్యా అంటే, మొన్న రీసెంట్గా మేము అటు భూపాలపల్లి పోతా ఉంటే ట్రాన్స్జెండర్లు కలిసిరు. వాళ్ళు కూడా వంట ఉన్నారు. ట్రాన్స్జెండర్లు ఏమంటున్నారంటే, మాకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని కూడా ప్రభుత్వం మాట ఇచ్చింది, మాకు తెలంగాణ రాష్ట్రంలో ఇంతవరకు ఒక్క ఇల్లు కూడా కట్టియలేదు, మమ్మల్ని పట్టుకపోయి L3 దాంట్లో పడేసిర్రు, మా బతుకులు విచ్ఛిన్నం అయిపోతూ ఉన్నాయి, అందరు తెలంగాణలో ఓటేసినట్టు మేము కూడా ఓటేసినాం, మాకు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి, మాకు కూడా బిల్లు ఇవ్వాలి, మేము కూడా పేదలమే అని చెప్పి ట్రాన్స్జెండర్లు కూడా మాట్లాడుకొచ్చారు. మరి వాళ్ళ పరిస్థితి వాళ్ళకేమి ఇస్తారు? మళ్ళీ ఇంకొకటి, ఇందులో చాలా పొరపాట్లు ఏంటి అంటే, అసలు అర్హుడిది అన్నది పేరు ఏదైతే ఉందో అది L2లో పడిపోయింది. నిరుపేద అనుకున్నది L2లో పడేసిర్రు, మన దగ్గరకు తొక్కేసిర్రు. ఇప్పుడు ఇందులో నేను ఒకటి మీకు ఇంకొకటి స్పష్టంగా చెప్పగలుగుతా మిత్రులారా. అదే విషయం ఏంటంటే, ఈ L1, L2, L3 ఉంది కదా, ఈ మూడు కేటగిరీలు ఉన్నాయి కదా. యాక్చువల్గా L1 ఉండాల్సిన పేరు L2లో పడ్డది, L2లో ఉండాల్సిన పేరు L1లో పడ్డది, ఈ L2లో ఉన్న పేరు L3లో పడ్డది. ఈ L3లో ఎవడైతే అర్హుడు ఉన్నాడో ఆ L3లో పడ్డది. చూడుగా ఈ L3లో యాక్చువల్గా ఇది మొత్తమే రానిది కాబట్టి ఈ L1 రావాల్సిన పేరు L3లో వచ్చింది, L2 రావాల్సిన పేరు L3లో వచ్చింది. ఇక చూడుగా ఇగో ఇట్లా కూడా వచ్చింది. దీనికి సవరణ చేయడానికి కనీసం సైట్లో ఏం పెట్టలేదు. ఈ లిస్టులు సవరణ చేయాలి ఫస్ట్. ఈ లిస్టులు సవరణ చేసి అర్హుడు ఎవరో అర్హుడు ఎవరు కాదో తేలాలి. ఇప్పుడు L1 వాడు మొదటిగా ప్రాధాన్యత అర్హుడు అయినప్పుడు సరే L2 అనేది ఒక కేటగిరీ అంటే ఈ సపరేటు ఇస్తారు, భూమి లేని వాళ్ళు ఇల్లు లేని వాళ్ళు అని చెప్పి కేటగిరీ డివైడ్ చేసారు. ఓకే, దాన్ని నేను మళ్ళీ చెప్పట్లేదు. కానీ ఈ L3లో, ఈ L3 అనే కేటగిరీలో ఈ L1 సంబంధించిన చాలా మంది ఉన్నారు, ఇగో L2 సంబంధించిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇలా పట్టుకపోయి ఈ L3లో పెట్టి ఇది అర్హుడు కాని లిస్టు అని చెప్పి ఇంటూ కొట్టి పక్కన వారేసారు కదా. ఇక L3 వానికి రాదు, అది ఏ నరమోని. ఇక ఈ L2 వాళ్ళ పరిస్థితి మొత్తమే దయనీయంగా తయారైంది. ఇట్లా అయింది. సైట్ను ఫస్ట్ సవరణ చేయడానికి ట్రై చేయండి భట్టి విక్రమార్క గారు, దయచేసి గౌరవనీయులు. ఎందుకంటే చాలా మంది పేదలది లిస్ట్ అవుట్ అయిపోయి లిస్టు దాటిపోయింది. ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు వస్తుందని అనుకుంటున్నారో, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు వస్తారని చెప్పి భావించున్నారో వాళ్ళ పేర్లు పట్టుకపోయి L3లో పడ్డాయి. ఆ లిస్టును ఎడిట్ చేపిస్తే కొంతమందిని ఫిల్టర్ చేస్తే ఇంకో కొంతమంది L3 నుంచి L1కి వస్తారు. అట్లా కూడా ఉంటుంది, జర చూడురి.